Hi friends, ఇప్పుడు మద్దిలేటి స్వామి పాదం దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మనం.
hi friends, ఇప్పుడు మద్దిలేటి స్వామి పాదం దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మనం. చూడండి ఫ్రెండ్స్, భక్తులు దండిగా మంది వచ్చారు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మీకు ఒక మంచి మాట చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ జరిగిన ఒక పురాణం మీకు చెప్తాను ఫ్రెండ్స్. కొన్ని సంవత్సరాల కిందట ఒక ఆమెకు పిల్లలు కాలేదంట ఫ్రెండ్స్. పిల్లలు అయితే ఇక అక్కడ కొంచెం ముందరకు పోతే పాదం ఉంది ఫ్రెండ్స్, గడవస్తాము ఆ నుంచి దుంకుతాని మొక్కుందంట ఫ్రెండ్స్. ఆమె అనుకున్నట్టే అక్కడ నుంచి దుంకింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, భక్తులు ఎంతమంది వచ్చారు. వాళ్ళ ఇష్టం వచ్చి కొందరు బచ్చాలు చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఫుల్ సందడి ఉంది ఫ్రెండ్స్.
నేనే దేవుని కాడ టెంకాయ కొట్టేది.
నైట్ ఫుల్ వర్షం ఫ్రెండ్స్, భారీ వర్షం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నాకు ఎడిటింగ్ చేయడం రాదు ఫ్రెండ్స్, డైరెక్ట్ అట్నే పెడుతున్నాను ఫ్రెండ్స్ వీడియో. మీరు సపోర్ట్ చేస్తే మన కర్నూలు జిల్లాలో ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో అన్ని టెంపుల్స్ మేము ముందరికి తెస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం ఫ్రెండ్స్ మద్దిలేటి స్వామి పాదం దగ్గరికి ఫ్రెండ్స్. వా జరగవా కొంచెం నువ్వు. సందడి అంటే అంత ప్రకృతి అలాగే ఉంది ఫ్రెండ్స్, ప్రశాంతమైన వాతావరణం భలే ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురం గ్రామం. బేతంచెర్ల నుంచి 18 కిలోమీటర్లు, రంగాపురం నుంచి 6 కిలోమీటర్లు ఫ్రెండ్స్ maddilaty Swamy temple. చూడండి ఫ్రెండ్స్, ఆడ గడస్తాము ఫ్రెండ్స్. అక్కడ నుంచే ఫ్రెండ్స్ ఆ పిల్లలు నిలవని దగ్గర నుంచే ఫ్రెండ్స్ ఆమె దుంకింది. పిల్లల్ని ఎత్తుకుని దుంకింది ఫ్రెండ్స్. కానీ ఇద్దరికి ఏం కాలేదు ఫ్రెండ్స్, బాగా సేఫ్గా ఉన్నారని విన్నాను ఫ్రెండ్స్. అది ఒక 100 సంవత్సరాల కిందట జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లోయ ఎంత కిందికి ఉందో. దేవునికి ఇచ్చిన మాట ప్రకారం ఆమె కొడుకు పుడితే అక్కడి నుంచి దుంకుతాని మొక్కుంది అంట ఫ్రెండ్స్. పిల్లలు కాకుండా అంటే అన్నట్టు దుంకేసింది ఫ్రెండ్స్. ఇద్దరికి ఏమి కాలేదంట ఫ్రెండ్స్, సేఫ్గానే ఉన్నారంట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఆ మనుషులు చిన్నుకునేరు ఫ్రెండ్స్, స్నానాలు చేస్తున్నారు భక్తులు.
Main temples Maddileti Swamy temple.
తిరుగు.
ఇక్కడ ఆచారం ఏంటంటే ఫ్రెండ్స్, ఆ గడస్తంభం చుట్టూరు ఒక 5 సార్లు తిరగాలి ఫ్రెండ్స్. అందుకే నేను తిరుగుతున్నాను చూడు ఫ్రెండ్స్. చూడండి మొత్తం ప్రకృతిని మొత్తం చూడండి ఫ్రెండ్స్. కొండలు, ఎర్రమల్ల కొండలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ లోయ మెయిన్ గడస్తంభం అంటే ఇదే ఫ్రెండ్స్. ఇప్పుడంటే కంచె లెక్కలు పెట్టినారు కానీ ఫస్ట్లో అదేం లేదు ఫ్రెండ్స్. అక్కడ తిరగాలంటే చాలా భక్తులు భయపడేవారు. భక్తులు భయపడుతున్నారని ఆ కంచె లెక్కలు పెట్టేశారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఇప్పుడు దర్శనానికి పోతున్నాం ఫ్రెండ్స్. మద్దిలేటి స్వామి పాదం దగ్గరికి దర్శనానికి పోతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ మద్దిలేటి స్వామి పాదం.
రండి హారతి తీసుకున్నాడు బాబు.
అయ్యా
ఓం లక్ష్మీ క్షీర సముద్రాలు.
మద్దిలేటి స్వామి గోవిందా గోవిందా. ఒక్కసారి దేవుని గట్టిగా తలుచుకోండి ఫ్రెండ్స్ మీరు.
కానుకలేసి నమస్కారం చేసుకోండి.
దేవుడు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్.
కాంచన కర్మ విమోచన స్వామి వారికి సంవత్సరానికి ఒకరు వస్తారు ప్రభు.
కాకపోతే రాత బలేక నా జీవితం ఇలాగే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ దేవుడిని
ఏచ్చలే స్వామి, టెంకాయ కొట్టి అట్లా వీడియో కట్ అయిపోతుంది, ఏచండి.
ఫ్రెండ్స్. ఇక్కడ కొడతారు ఫ్రెండ్స్ టెంకాయలు.
ఇటు స్వామి, అటు అటు పోయొచ్చా? అటు పోయొచ్చా? జరుగు జరుగు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడి నుంచే ఫ్రెండ్స్ ఆమె కొడుకు పుడితే దుంకుతా అని మొక్కుందంట అక్కడ నుంచే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎంత లోయ లెక్కలు ఉందో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. ఈ పై నుంచి దుంకింది ఫ్రెండ్స్ కిందికి ఆమె. అయినా కానీ ఏమి కాలేదట. పెద్దోళ్ళు చెప్తుంటే విన్నాను ఫ్రెండ్స్, నాకు కూడా క్లియర్గా
లోపల లేట్ అవుతుంది. టిఫిన్ ఏం చేసినావు? ఏం చేయాలి వాళ్ళకి? ఏం చేయాలి? ఏం
ఫ్రెండ్స్. ఫుల్ హ్యాపీ మద్దిలేటి స్వామి భక్తులు,
వస్తాయి ఒక చిన్న చిన్నలు బాగా గుంజుతున్నాయి మన ఇంకా
ప్రశాంతమైన వాతావరణం చూడండి ఫ్రెండ్స్. ఆడ ఒక పాదం ఉంది ఫ్రెండ్స్ మద్దిలేటి స్వామి పాదం. ప్లీజ్ ఫ్రెండ్స్ నన్ను సపోర్ట్ చేయాలా, మరి ఎన్నో దేవస్థానాలు మీ ముందరికి నేను తేవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. జై గణ మద్దిలేటి స్వామి గోవిందా గోవిందా, జై గణ మద్దిలేటి.